Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్కు సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్, చాలా తక్కువ మందికి తెలిసిన నోటిఫికేషన్ ఇది. హైదరాబాద్లోనే ఉద్యోగాలు, కాంపిటీషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ECIL ఏదైతే ఉందో మనకు electronic corporation India limited, so దీనికి సంబంధించి హైదరాబాద్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వయస్సు, అర్హతలు, ఖాళీలు మరియు నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్ మనకు electronics corporation of India limited నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. కేంద్ర అణు శక్తి మంత్రిత్వ శాఖ పరిధిలోపల పనిచేసే సంస్థ ఇది. హైదరాబాద్లో ఉంది. దీనికి సంబంధించి మనకు ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలయ్యే project engineer on contract, technical officer on contract, officer on కాంట్రాక్ట్కి సంబంధించి మూడు రకాల పోస్టులు ఉన్నాయి. వీటిలో ముందుగా మనకు project engineer, technical officer and contract basis పైన చూసుకున్నట్టయితే BE BTech ఎలిజిబిలిటీతోని 60% మార్క్స్ తోటి 3 years experience after primary qualification, 33 years age limit ఇచ్చారు. అయితే మనకు శాలరీ వచ్చేసి ఫస్ట్ ఇయర్లో 40,000, సెకండ్ ఇయర్లో 45,000, థర్డ్ ఇయర్లో 50,000, ఫోర్త్ ఇయర్లో 55,000 ఉంటుంది. అదేవిధంగా ఒక వన్ టైము 8,400 అలవెన్సెస్ అవన్నీ కలిపి 6 మంత్స్కి ఒకసారి ఇస్తారు. సో అదేవిధంగా మనకు ఆఫీసర్ అండ్ కాంట్రాక్ట్ కింద ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్తోని 30 years age limit ఇచ్చారు. బీఎస్సీ ఎలిజిబిలిటీ తోటి 25,000 rupees per month first year, 28,000 rupees per month second year, 31,000 per month for third and fourth ఇయర్లో వస్తాయి. పిఎఫ్, టీఏ, డిఏ ఇలాంటివన్నీ కూడా మనకు ఉంటాయి. రిజర్వేషన్ కేటగిరీ వైజ్గా ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా కేటగిరీ వైజ్గా ఉంటుంది. మనకు ఏజ్ వచ్చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎటువంటి ఎగ్జామ్కి సంబంధించి లేదు కాబట్టి దానికి సంబంధించి 10th class, documents, qualifications, సిజిపిఏకి సంబంధించి అవి, category certificate, experience certificates, identity proofs, so ఇంకా ఏమన్నా ఉన్నాయి అవి కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూ డీటెయిల్స్ సంబంధించి మనకు హైదరాబాద్కు సంబంధించి 21/7/2025 నాడు CLDC Nalanda complex, TIFR road, ECIL హైదరాబాద్లో ఉన్నాయి. మిగిలిన రాష్ట్రాల్లో ఖాళీగా ఉన్న వాటికి సంబంధించి కూడా 22, 21లో ఉన్నాయి. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. సెలక్షన్ అనేది మనకు మన మార్క్స్, ఎక్స్పీరియన్స్, వెయిటేజ్కి సంబంధించి ఇస్తారు. ఆ విధంగా సెలక్షన్ చేస్తారు. ఉదయం 9 గంటల నుంచి 11:30 వరకు మనము ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎటువంటి రికమెండేషన్స్ అలాంటివి తీసుకోరు కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది మనకు నోటిఫికేషన్ సంబంధించిన క్వాలిఫికేషన్స్, ఎలిజిబిలిటీ, అదేవిధంగా కట్ ఆఫ్ డేట్ అవన్నీ కూడా మనకు ఏదైతే లాస్ట్ డేట్ అదే ఇంటర్వ్యూ ఉందో ఆ ఇంటర్వ్యూ రోజే మనకు కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. వీటికి సంబంధించి వేకెన్సీలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో మనకు పీఈసీ ప్రాజెక్ట్ ఇంజనీర్కి సంబంధించి కాంట్రాక్టర్లో 2 పోస్టులు హైదరాబాద్లో ఈసీఈ ఈటీసీకి సంబంధించి ఉన్నాయి. అదేవిధంగా ఇంకో పోస్టు కేటగిరీ 2లో ఈసీఈ ఈటీసీ, ట్రిపుల్ ఈతో 1, మెకానికల్తో 2, సిఎస్సి ఐటీతో 1, ఈసీఈ ఈటీసీతో 1, ఈసీఈతోని 8 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా సిఎస్సి ఐటీతోని మళ్ళీ 3 పోస్టులు ఉన్నాయి. టెక్నికల్ ఆఫీసర్లో ఇవన్నీ కూడా టెక్నికల్ ఆఫీసర్లో మెకానికల్ 5, సివిల్ 2, ఎలక్ట్రికల్ 2, మెకానికల్ 3, మెకానికల్ 2, ECE triple E EIE ETE కింద 8 వేకెన్సీలు, సిఎస్సి IT కింద మరో 2 వేకెన్సీలు, సిఎస్ఈ సిఎస్సి ఈసీఈ కింద 2 వేకెన్సీలు, ఈసీఈ ఈటీసీ సిఎస్సి కింద మళ్ళీ ఒక 2 నోటిఫికేషన్లు. అదేవిధంగా మెకానికల్ 3 పోస్టులు, ఈసీఈ ఈటీసీ ట్రిపుల్ ఈ కింద 1, ఈసీఈ ఈటీసీ ఎలక్ట్రానిక్స్ కింద 1, మెకానికల్ 2, ట్రిపుల్ ఈ కింద 2, ఈసీఈ ఈటీసీ కింద 1, మెకానికల్ 1, సిఎస్సి IT కింద 1, బీఎస్సీ ఫిజిక్స్ కింద 1 వేకెన్సీలు అంటే ఉన్నాయి. వీటి లోపల మనకు రిజర్వేషన్ ప్రకారంగా చూసుకుంటే ప్రాజెక్ట్ ఇంజనీర్కి సంబంధించి అన్రిజర్వ్డ్ 4, OBC 2, SC 1, ST 1 ఉంది. టెక్నికల్ ఆఫీసర్ సంబంధించి అన్రిజర్వ్డ్ 22, ఈడబ్ల్యూఎస్ 5, OBC 14, SC 7, ST 4 ఉన్నాయి. సో వాటికి సంబంధించి అవి చూసుకోవచ్చు. కాబట్టి అర్హతలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఈ కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించి ఇంటర్వ్యూకి డైరెక్ట్గా అటెండ్ కావచ్చు. హైదరాబాద్లో 21వ తారీఖు నాడు ఉంది కాబట్టి 21వ తారీఖు డైరెక్ట్గా ఈసీఐఎల్కి వెళ్ళిపోయి అక్కడ ఇంటర్వ్యూ అనేది అటెండ్ కావచ్చు, దాని ద్వారా సెలెక్ట్ కావచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిలో అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.